R R R cinema ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందిన విషయం మనందరికి కూడా తెలిసిందే. అటువంటి ఆర్ఆర్ఆర్కు సంబంధించి ss rajamouli ఒక షాకింగ్ విషయాన్ని తెలియజేశారు. సినిమాలో మామూలుగా అయితే జెన్నీ పాత్ర చనిపోతుంది అంటూ రాజమౌళి తెలియజేశారు. Rrr సినిమాలో జెన్నీ పాత్ర చనిపోతుందని ఆ చిత్ర దర్శకుడు రాజమౌళి జపాన్ పర్యటనలో వెల్లడించారు. సినిమాలో రామ్ ఉన్న జైల్ ప్లాన్స్ ను జెన్నీ తన మామయ్య గది నుంచి తెచ్చి భీమ్కు ఇస్తుంది. మరి ఆ ప్లాన్స్ ప్రకారం భీమ్ రామ్ను జైలు నుంచి తప్పిస్తాడు. బూట్లకు ఉన్న మట్టిని చూసి జెన్నీ అత్తయ్య మరి తనను పట్టుకుంటుంది. పట్టుకున్న తర్వాత క్లైమాక్స్లో విలన్ హీరోలు లొంగిపోకుంటే జెన్నీని కాలుస్తానని మరి విలన్ బెదిరిస్తాడు. తర్వాత జెన్నీని విలన్ కాల్చేస్తాడు కూడా. మరి అప్పుడు జెన్నీ చనిపోతుంది. ఇదంతా రాజమౌళి షూట్ కూడా చేశారు. కాకపోతే సినిమా విషాదాంతం కాకూడదనే ఉద్దేశంతో మరి రాజమౌళి ఈ సీన్స్ ఏవైతే షూట్ చేశారో వాటన్నిటినీ తీసేశారు. మరి ఇది చాలా మంచి విషయమే అని చెప్పొచ్చు. Rrr మరి విజయవంతంగా ప్రదర్శితమైంది అంటే క్లైమాక్స్ కూడా మనకు అందరికీ సంతృప్తి చెందడం ద్వారానే మరి విజయవంతమైంది. అదే జెన్నీ పాత్ర చనిపోయి ఉంటే మరి Rrr ఫలితం ఎలా ఉండేదో మనం చెప్పలేం. మొత్తానికి ఆర్ఆర్ఆర్లో జెన్నీ పాత్ర చనిపోతుంది అంటూ మరి రాజమౌళి సంచలనమైనటువంటి విషయాన్ని తెలియజేశారు. మరి Rrr సినిమాలో జెన్నీ పాత్ర చనిపోయి ఉంటే బాగుండేదా, లేక ఇప్పుడు మనకు ఆర్ఆర్ఆర్లో ఉన్నట్టుగానే బాగుందా? ఈ విషయాన్ని మీరు కూడా కామెంట్స్లో తెలియజేయండి.